రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ధాన్యం విక్రయించిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి నగదు జమ చేస్తున్నామని, రైతు సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది అని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. సోమవారం శ్రీకాకుళం జిల్లాలో పర్యటించిన ఆయన పలు ధాన్యం సేకరణ కేంద్రాలను, గోదాంలను, రైస్ మిల్లులను తనిఖీ చేసి రైతులతో ముఖాముఖి మాట్లాడారు. మంత్రి తన పర్యటనలో భాగంగా తొలుత అరసవల్లిలోని మండల స్థాయి పౌర సరఫరాల గోదాంని తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల సంస్థ M D Senapathi Dillirao, joint collector Farman Ahmed Khan, R D O Sai Pratyusha, జిల్లా పౌర సరఫరాల అధికారి జి సూర్యప్రకాష్ రావు, మేనేజర్ వేణుగోపాల్, శ్రీకాకుళం తహసీల్దార్ గణపతిరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ సహకార సహకారంతో ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా మనందరికీ మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి ఆల్రెడీ రెండు సిలిండర్లు ఇచ్చేశారు. అది మన పౌర సరఫరాల శాఖ ద్వారా. అలాగే మనకి స్మార్ట్ కార్డ్స్, ఇంతకుముందు కొన్ని దెయ్యాల బొమ్మలతో ఉండే రేషన్ కార్డు ఇప్పుడు వెరీ స్మార్ట్గా, అన్న మంత్రి గారి వర్క్ ఎప్పుడు స్మార్ట్గా ఉంటుంది. అలాగే స్మార్ట్ కార్డ్స్ ఇచ్చి చిన్న జేబులో వేసుకొని వెళ్ళిపోవచ్చు ఈరోజు. అది ప్రవేశపెట్టింది మన మంత్రి గారే. అదేవిధంగా ఏదైతే గతంలో దీపావళి ఈ వాళ్ళు పడిగాపులు కాసి ఆ ధాన్యం వేసిన సంవత్సరం వైపు వచ్చిన అమ్మవారి పండుగలు కూడా గొర్రెపోతు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి కొట్టేది. అలాంటి సందర్భం కొన్ని సంస్కరణలు తీసుకువచ్చి ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల అనుమతితో ఇరవై నాలుగు గంటల్లో మీ రైతులకు మొదట నలభై ఎనిమిది గంటలు అన్నారు. తర్వాత ఇంకా మంత్రి గారికి మనసు ఇరవై నాలుగు గంటలకు కుదించారు. ఇరవై నాలుగు గంటల్లో మీకు డబ్బులు వేస్తామని చెప్పారు. ప్రతి ఒక్క రైతుకి ఈ రోజు అదే ఆయన చూపిస్తున్న నాలుగు గంటలకే పడ్డాయని. అది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. రైతు సంతోషమే ముఖ్యం. ఎందుకంటే యావత్ ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత సుఖంగా ఉండాలి. ఆయన ఆశీర్వాదం ఉంటేనే మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. అలాగే ఎన్నో సంస్కరణలు మీకు తెలుసు. ఒక వ్యాన్ వచ్చేది మన వీధికి. ఆ టైంలో రైస్ కానీ మనం తీసుకోకపోతే మళ్ళీ ఆ వ్యాన్ ఎప్పుడు వచ్చేదో ఎవరికి తెలిసేది కాదు. ఆ బియ్యమన్నీ ఎక్కడ కాకినాడ పోర్టుకి వెళ్ళిపోయేది. ఆ పోర్టులో కూడా లక్షలాది టన్నులు పట్టుకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పద్ధతిలో తీసుకొచ్చి రేషన్ డీలర్ షాపులు మళ్ళీ షాపుల్లో పెట్టి పదిహేను రోజుల పాటు ఉదయం సాయంకాలం పర్టికులర్ టైం ఇచ్చి మీరు ఎప్పుడైనా ఆ టైంలో వెళ్ళి వస్తే మీకు పదిహేను రోజుల వరకు సరుకున గౌరవ మంత్రి గారు మన ఊరు రావడం, గార మండలం రామచంద్రపురం పంచాయతీ రావడం మనందరికీ చాలా సంతోషం. ఈ సందర్భంగా చప్పట్లతో అందరూ కూడా మంత్రి గారికి స్వాగతం పలకాలి.
తర్వాత మన వాకలి ఎమ్మెల్యే గారికి నేను విన్నవించుకుంది ఏంటంటే, మాకు ఈ వాడారి నుంచి వాటర్ అనేది పైప్ లైన్.
నేను మీకు మాట ఇస్తున్నాను, త్వరలోనే అతి త్వరలోనే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి షాపులో కూడా మీకు ఇరవై రూపాయలకి ఈ గోధుమ పిండి సరఫరా చేసినట్టు తప్పకుండా మేము ఏర్పాట్లు చేస్తాం. పౌర సరఫరా శాఖ నుంచి అని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఆలోచించండి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో మేము చేసే కార్యక్రమం ప్రత్యేకంగా మీకు వెసులుబాటు జరగాలి, మీకు మేలు జరగాలి, మీకు నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో చేస్తున్నాం. గతంలో ఉన్న వ్యాన్లు ఏ విధంగా తొలగించి మళ్ళీ ఫేర్ ప్రైస్ షాపులు అంటే రేషన్ షాపులు ఏ విధంగా తీసుకొచ్చామో మీరే చూశారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు పనులు మానుకోకుండా మీకు నచ్చిన టైం నచ్చిన రోజే మీరు వెళ్ళి మీ సరుకులు తెచ్చుకోవచ్చు. ఎక్కడ పొరపాటు జరిగితే తప్పకుండా మీరు అక్కడే ఉన్న ఆ ఫోటో ఉంటుంది, అక్కడ ఆ ఫోటో నుంచి మీరు ఫోటో మీ ఫోన్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు, ఫలానా షాప్లో మాకు ఇబ్బంది అయిందని. తక్షణమే మేము స్పందిస్తాం, ఎక్కడ పొరపాటు ఉండదు. ఏ విధంగా దీపం పథకం చాలా గర్వంగా మన జిల్లాలో, ఈ శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురంలో గత సంవత్సరం దీపావళి రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆ రోజు మహిళలకు ఇచ్చిన మాట మేరకు సూపర్ సిక్స్ లో ఏదైతే మేము మాట ఇచ్చామో ఎన్నికల ముందు ఖచ్చితంగా మీకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మాట ఇచ్చామో దాని ప్రకారంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల నలభై లక్షల మహిళలకి మేము సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు రాష్ట్ర వ్యాప్తంగా మేము పంపిణీ చేయగలుగుతున్నాం. దాదాపు రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు దానికోసమే వెచ్చిస్తున్నాం. ఎక్కడ పొరపాటు లేకుండా నీ నీ బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు పడేటట్టు ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం. మూడో విడతలో కొంతమంది ఇంకా డబ్బులు రావాలి, అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము తీరుస్తాం. అయితే మీరు ఎవ్వరు కూడా దాని గురించి అనుమానాలు పెట్టుకోబాకండి. కాకపోతే మీరు మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి లేదా మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది మహిళలు మా డబ్బులు మా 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 బ్యాంక్ అకౌంట్లో డబ్బులు రాలేదని అంటారు. కానీ అనేక అకౌంట్లు మీరు మెయింటైన్ చేస్తారు కాబట్టి కొంతమంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మెయింటైన్ చేస్తారు, కొంతమంది కోఆపరేటివ్ బ్యాంక్లో మెయింటైన్ చేస్తారు, కొంతమంది పొదుపు సంఘాల్లో మీకున్న గ్రూప్ అకౌంట్లు అక్కడ కూడా చూసుకుంటూ ఉంటారు. కాకపోతే భర్తలు మీకు ఎవరికి చెప్పరు ఎనిమిది వందల రూపాయలు పడ్డాయి మా బ్యాంకులో అని. ఎందుకంటే కష్టపడి మీరు సంపాదించిన డబ్బు గ్యాస్ సిలిండర్ల ద్వారా మేము ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వంతో మేము అనుసంధానం చేసుకుని నలభై ఎనిమిది గంటల్లోపు ఆ డబ్బులు పడేటట్టు ఏర్పాటు చేసాం. మూడో విడతలో ఇంకా కొంతమందికి రావాలి, అది తప్పకుండా రాబోయే రోజుల్లో జమ చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ప్రస్తుతం నాలుగో విడత జరుగుతోంది. మార్చి వరకు మీకు టైం ఉంది. ఎవరైతే మహిళలు వారి సిలిండర్లు మార్చుకోవాలనుకుంటే కొత్త సిలిండర్లు తీసుకోవాలనుకుంటారో మీరు తప్పకుండా సిలిండర్ బుక్ చేసుకోండి. మీ అందరికీ కూడా ఉచితంగా ప్రభుత్వం నుంచి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చిన మాట మేరకు మేము చేసుకుంటానే వచ్చాం. మీ అందరికీ స్మార్ట్ కార్డులు అందినాయా?
కొత్త కార్డు అందినాయా? చాలా సంతోషం. సో ఈ రోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా, మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీకు పట్టేదారు పాస్బుక్లు, కొత్త పాస్బుక్లు కూడా మీకు అందజేస్తున్నాం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న మార్పు తేడా కూడా మీకు తెలియాలి. ఫోటోల కోసం కాదు మేము పనిచేసేది, మిగతాలో కొంచెం మార్పు తీసుకురావాలి. ప్రస్తుతం మార్కెట్లో ఏది ఏది ఎక్కువగా రైతు సామాన్యులు కోరుకుంటున్నారో అటువంటి వెరైటీ బియ్యం మీరు పండించాలి. అంతేగాని దిగుబడి ఎక్కువ ఏదైతే వస్తుందో దానికోసం మనం వెళ్దామంటే రేపు మార్కెట్లో మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు మధ్యాహ్న భోజన పథకంలో ప్రిఫర్డ్ వెరైటీ అంటే సన్న రకం బియ్యం మన బిడ్డల కోసం రైతాంగం సహకరిస్తే రూపాయి ఖర్చు అదనంగా లేకుండా ఈరోజు ముప్పై నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలలో, నాలుగు వేల సంక్షేమ హాస్టల్లో ప్రతిరోజు మధ్యాహ్నం మనం అద్భుతమైన భోజనం ఏర్పాటు చేయగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో మన రైతాంగం సహకారంతో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ బలంతో తప్పకుండా మనం మన రైస్లో కూడా, అంటే ప్రతి నెల మనం ఇచ్చే రేషన్ బియ్యంలో కూడా ఒక మార్పు తీసుకొస్తాం. మీకు గోధుమ పిండే కాదు, మీకు రాగులు కూడా ఇచ్చేటట్టు, రాగి పౌడర్ కూడా మీకు ఇచ్చేటట్టు త్వరగా మేము ఆ మార్పు తీసుకొచ్చి మీ అందరు కూడా తక్కువ రేటుకి అందేటట్టు తప్పకుండా మార్పులు తీసుకొస్తాం. అంతేగాని గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి పాల్పడడం, నిజాయితీగా మీకోసం పనిచేసేటట్టు మా ప్రభుత్వం నుంచి అన్ని కార్యక్రమాలు కూడా ఉపయోగిస్తామని మీరు కూడా ఒక నమ్మకంతో రైతాంగాన్ని నేను కోరేది. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, దిగుబడి అనుకున్న దానికన్నా ఎక్కువగా వచ్చిందని. నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు ఈ రోజు మన జిల్లాలో విస్తీర్ణంలో ఉంటే రాబోయే రోజుల్లో ఎటువంటి పంట పండిస్తే ఇంకా బాగుంటుందని దానిపైన మీరు ఆలోచించాలి. బాబు, ఒక యూరియా యూరియా ఒక ఇష్యూ కాదు. రైతాంగం ఏంటంటే కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో బాబు పొరపాటు ఉండదు. రైతు సహాయ కేంద్రాల్లో ఒక ఆలోచన విధానం మార్పు రావాలి. అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని కూడా ట్రైనింగ్ ఇచ్చి రైతుల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ప్రత్యేకంగా రైతు సోదరుల కోసం మొట్టమొదటిసారి.